ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రేపు ఉగాది పండుగ రోజున రహస్యంగా ఇది ఒక్కటి పెట్టుకోండి చాలు. సంవత్సరమంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ధనవర్షాన్ని కురిపిస్తుంది. రాత్రికి రాత్రి మీ కష్టాల్ని కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల మీకు ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడడానికి, కొన్ని రకాల కష్టాల నుంచి మీరు బయటకు రావడానికి, ఇల్లు మీకు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగుండడానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. గ్యాస్ స్టవ్ని మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఉగాది రోజు ఉదయం ఆడవారు తప్పనిసరిగా గ్యాస్ పైన పూజించాలి. అంటే గ్యాస్ పొయ్యిని క్లీన్ చేసుకొని గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. అంతే. ఇలా ఉగాది గ్యాస్ పొయ్యిని పూజించడం వల్ల లక్ష్మీదేవి సంక్షేమం అంతా కూడా మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాలు చెబుతున్నారు. అలాగే ఉగాది పండగ పూట రాత్రికి రహస్యంగా మీరు ఈ పరిహారం చేస్తే చాలు, సంవత్సరమంతా మీకు కష్టాలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఉగాది రోజు రాత్రికి గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయిన నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అంటే సంవత్సరాది ఈ రోజు ఉండే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ రోజు కొత్త బట్టలు ధరిస్తారు, గుడికి వెళ్తారు, గోవుకు ఆహారం పెడతారు, ఉగాది పచ్చడి తింటారు, ఇలా రకరకాల మంచి పనులు చేస్తారు. వీటితో పాటు స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ ఉగాది పండుగ రోజు రాత్రి సరిగా తొమ్మిది గంటలకు గ్యాస్ పొయ్యి కింద ఇది ఒకటి పెడితే చాలు, సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. కావలసినంత ధనాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గ్యాస్ స్టవ్ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. ఉగాది రోజు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి ప్రసాదాలను, వంటకాలను తయారు చేసుకోవాలి. చాలామంది ఆ శుభ్రం చేసే సమయంలో సంపూర్ణంగా శుభ్రం చేయరు. కేవలం గ్యాస్ స్టవ్ ఒకటి నీటితో శుభ్రం చేస్తే సంపూర్ణం అని భావిస్తూ ఉంటారు చాలామంది. కాకపోతే అది సంపూర్ణంగానే పరిగణించబడుతుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ ఒకటి శుభ్రం చేస్తే పూర్తిగా శుభ్రం చేసినట్లే కాదు. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాక గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేయాలి. ఇది ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. అలానే మనం గ్యాస్ స్టవ్ దగ్గర మసిగుడ్డను వాడుతూ ఉంటాము. అలా వాడిన మసిగుడ్డను కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి.
మసిగుడ్డను రోజుకు ఒకసారి కానీ వారానికి ఒక్కసారైనా సరే శుభ్రం చేస్తూ ఉండాలి. లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. దైవ అనుగ్రహం కలగదు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం అస్సలు కలగదు. ఎక్కడైతే వంటగది శుభ్రంగా ఉంచబడుతుందో, ఎక్కడైతే సువాసనతో ఉంటుందో, ఎక్కడైతే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేస్తారో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్ని కానీ లేదా కట్టెల పొయ్యిని కానీ వాడేవారు. అప్పుడు చాలా నియమ నిబంధనలు ఉండేవి. గ్యాస్ పొయ్యిని చాలా పూజించేవారు. అంటే పూజ గదితో సమానంగా భావించేవారు. వంటగదిలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా స్నానం చేసి బ్రష్ చేసుకొని శుభ్రమైన ఆ తరువాత మాత్రమే వంటలు చేసేవారు. ముఖ్యంగా ఉగాది రోజు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి ఆ తర్వాత వంటలు చేయాలి. పూర్వకాలంలో ఖచ్చితంగా పొయ్యిని ఎర్రటి మట్టి ఆవు పేడతో అలంకరించి ఆ తరువాత మాత్రమే వారు వంటగదిలోకి వెళ్ళి వంటలు చేసేవారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో మనం అంతగా శ్రద్ధ తీసుకోవడం లేదు. ఎందుకంటే మారుతున్న కాలం, చాలా బిజీ జీవితం. ప్రతి ఒక్కరూ కూడా పని చేస్తే గానీ కడుపు నిండా మూడు పూటలా తినలేని పరిస్థితి. అందుకే ఆడవారు మగవారు అని తేడా లేకుండా అందరూ కూడా కష్టపడి డబ్బు సంపాదించాలి అనే ఒక ఆలోచనతోనే ఈ జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నారు. అంటే సమయంలో ఇవన్నీ చేసే టైం లేదు. కాకపోతే ఉగాది రోజు అయినా సరే కనీసం ఈ చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. కాబట్టి ఈ నియమాలను పాటిస్తూ ఉగాది రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, ఉగాది రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ ప్లేట్లో గుప్పెడు తెల్ల బియ్యాన్ని పోయండి. బియ్యం లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి. బియ్యం తెల్లగా ఉంటాయి కనుక బియ్యంతో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఉగాది రోజు బియ్యంతో పరిహారం చేస్తే సంవత్సరం అంతా బియ్యానికి లోటు రాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక ముందు బియ్యం ప్లేట్లో పోయండి. ఆ బియ్యం పైన ఆవాలు ఒక స్పూన్ వేయండి. ఆ తరువాత వాటి మీద చిటికెడంత పసుపు కుంకుమ పోసేసి రెండు యాలకులను కూడా పెట్టి ఆ తర్వాత ఈ ప్లేట్కి ఒక నమస్కారం చేసుకొని సంవత్సరం అంతా లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలని చెప్పుకొని ఆ ప్లేట్ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలా పెట్టేసి వదిలివేయాలి. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. సంవత్సరం అంతా మీ ఇంట్లోనే ఉంటుంది. తద్వారా ఐశ్వర్యం అనేది మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది.
ఇంటి పరంగా బాగుంటుంది. కొత్త సంవత్సరంలో మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ సంవత్సరంలో పడిన కష్టాలు అన్నీ కూడా మళ్ళీ రాబోయే సంవత్సరంలో పడకూడదంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. ఉగాది రోజు రాత్రంతా కూడా ఈ ప్లేట్ను అక్కడ పెట్టండి. రాత్రంతా పెట్టిన తరువాత మరునాడు ఉదయం లేచి ఆ ప్లేట్లోని వస్తువులు అన్నింటినీ కూడా ఒక కవర్లో వేసేసి పారే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పడేయండి. లేదంటే ఎవరూ తిరగని రోడ్డు మీద పడేయండి. బియ్యానికి అతీత శక్తి ఉంటుంది. అలానే ఆవాలు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఆవాలు కావచ్చు, బియ్యం కావచ్చు, మనకు తెలియకుండా మన ఇంట్లో దాగి ఉండే చెడు శక్తిని తీసివేయడానికి ఇది బెస్ట్గా పనిచేస్తాయి. అందుకే మీరు కూడా ఉగాది రోజు ఈ పరిహారం చేయండి. మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్నిసార్లు గొడవలు జరుగుతూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ధనం నిలవదు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు జరుగుతుందో కూడా తెలియదు, మనం అయోమయ పరిస్థితుల్లో పడిపోతాము కదా, అప్పులు పెరిగిపోతూ ఉంటాయి కదా. ఇలాంటి సమస్యలన్నీ కూడా పోవడానికి, మళ్ళీ కొత్త సంవత్సరంలో రాకుండా ఉండడానికి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. కనుక ప్రయత్నించండి. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులతో చెప్పుకోకూడదు, ఎవరితో పంచుకోకుండా రహస్యంగా మీకు మీరు చేసుకుంటే సరిపోతుంది. చాలా అద్భుత ఫలితాలను మీరు చూసే అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా ప్రశాంతమైన వాతావరణంలో పాటు ఇంట్లో సుఖ సంతోషాలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. మా ఇంట్లో మాకు మనశ్శాంతి కరువైపోయింది, మాకు సుఖ సంతోషాలు లేనే లేవు, ఇల్లు మా దరిద్రానికి దారితీస్తుంది, ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది పా ఇబ్బంది బాధలు కష్టాలు వస్తూ ఉన్నాయి అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. చక్కగా అనుకూలిస్తుంది. గ్యాస్ స్టవ్ కింద ఈ ప్లేట్ పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే మనకు తెలియకుండా ఇంటి మూలల్లో ఎక్కువగా ఉండే నకారాత్మక శక్తులు పోతాయి. అందరూ ఇళ్లల్లో నకారాత్మక శక్తి ఉంటుంది, అది కంటికి కనిపించదు. ఆ కంటికి కనిపించని శక్తిని నకారాత్మక శక్తి అంటారు. ఆ శక్తి వల్ల మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, కొన్ని బాధలు మనం అనుభవిస్తూ ఉంటాం. కానీ మన ఇంట్లో ఈ చెడు ఉంది, ఈ చెడు వల్లనే మనకు ఇలా జరుగుతుంది మనకు తెలియదు. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల కష్టాలకు పుల్ స్టాప్ పెట్టినట్లు అవుతుంది. ఇంటి పరంగా, ఆరోగ్యంగా, ధనపరంగా అన్ని విధాలుగా కూడా ఈ గ్యాస్పై పరిహారం పనిచేస్తుంది.
ఈ పరిహారం లక్ష్మీదేవిని ఇంటికి లాక్కొస్తుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది, ఇంట్లో అందరూ సంతోషంగా ఉండేలాగా చేస్తుంది. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సంక్షేమం అంతకు మీకు కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ వస్తువును పెట్టి సంక్షేమం అంతా కూడా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.